హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మా ఆవుకి మళ్ళీ ముక్కులో అనమాట, మళ్ళీ పురుగులు పడినాయి. ఇప్పుడు దానికి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్ రన్నింగ్. సో ఈ టైంకి ఫోర్ టైమ్స్ దానికి బొక్క పడింది అనమాట. I mean అట్లా హోల్ పడి దాని ముక్కు కొంచెం మైనర్గా ఉండే గాయం మేజర్గా అయితే ఎప్పుడు అట్లనే అవుతుంది. సో నేను ఈసారి కొంచెం లేజీగా ఉండి దాని విషయంలో చూసుకోలేదు. దానికి మేజర్గానే కొంచెం, మేజర్ అంటే ఏం లేదు, పురుగులు పడ్డం, మైనర్ అంటే ఇంకేం లేదు, జస్ట్ ఏదో గాయమైంది, ఇంక వెంటనే అదే మానిపోతుంది పొక్కులు కట్టేసి అనుకున్నాను.
మొన్న పోస్ట్ చేసిన వీడియోలో నేను ఆల్రెడీ చెప్తున్నాను ఏమైంది అనేసి, కానీ ఇప్పుడు కొంచెం బ్రీఫ్గా చెప్తాను.
కట్ చేయమమ్మా మోదాడు.
మా రెండు ఆవులు గొడవ పడినాయి అన్నమాట. గొడవ పడితే అదేమో మా నల్లావు తప్పించుకొని పక్కకు వెళ్ళిపోయింది. దీన్ని మోగుతాడు మెడకుండే తాడు ఒక కట్టికి ఇరకపోయినాయి అన్నమాట. ఒక అదేదో హ్యాంగ్ చేసుకున్నట్టుగా, అంటే ఇది పడుకొని ఉంది అంతే.
లోపల ఉన్నాయి అయితే మళ్ళీ పోయి రిలుగుండు అలా
ఒకవేళ నిలబడి ఉంటే చనిపోయేదేమో, నేను అట్లా అనుకోకూడదు, కానీ అంత ఇదిగా గొడవ పడినాయి. ఇది పాపం ఇరుక్కుపోయింది అంతే. సో అట్లా మోగుతాడు ఇరుక్కుపోయినప్పుడు అది కొంచెం చీలింది.
నిన్నే చూస్తున్నాను నేను.
నేను పెద్దగా ఏం కాదులే గాయం అనుకున్నాను. సో రెండు రోజులు పట్టించుకోలేదు.
తలా
చూడు, అది కూడా గుడ్డు బాయిలేదే
మళ్ళీ చూసే లోపల దానికి పురుగులు పడినాయి. సర్లే ఇంటికి వెళ్ళాక మందు పెడదాంలే అనుకున్నాను, కానీ మర్చిపోయాను ఆ పని ఈ పనికి.
అదేనమ్మా.
వీకుంది. ఇంకా పురుగులు ఉంటుంది మరి.
నెక్స్ట్ డే చూసుకున్నాను, మా మామ చూశాడనమాట ఉన్నాయనేసి.
పో బ్రీబో నేను అప్పుడు
ఇంతకుముందు తాడు మీద ఒకటి తెల్లగా చూపించాం కదా, సో అవే అనమాట ఎగ్స్ అనమాట. ఆ ఎగ్స్ పగిలితే పురుగులుగా మారి ఇంకా అంతే, గాయాన్ని ఉన్నదాన్ని డబల్ చేస్తూ పోతాయి రోజు రోజుకి. ఎంత ముందుగా చూసుకుంటే అంత మంచిది. మేము ఎందుకో మాకు కొంచెం పనులు ఎక్కువ అయ్యి ఈ మధ్య సో చూసుకోలేదు అదనమాట. చూసిన వెంటనే మా మామ ఇంక గొర్రెలని ఆవులు నేను చూసుకుంటాను, ఫస్ట్ నువ్వు వెళ్ళి దానికి మందు తేపో అన్నాడు. అయితే దానికి తీసుకునే మందు తీ దానికి పెట్టే మందు ఏంటంటే రిల్ల రిల్లగుండ్లు అంటారు కదా, సో వాష్రూమ్స్లో కానీ బట్టల్లో కానీ మామూలుగా పెడుతుంటారు. సో ఆ రిల్లగుండ్ని ఒకటి మనం మనకి ఎంత కావాలో మందు దాన్ని బట్టి అయితే రెండు తీసుకున్నాను. కొంచెం పసుపు ఉప్పు అంతా మిక్స్ చేసి నలగొట్టినాను అనమాట. రిల్లగుండు తీసుకొని వచ్చినాను. తీసుకొని వచ్చాక ఇంక మా మామ గొర్రెల కాడ నుంచి వచ్చినాడు అనమాట. సో దానికి మందు పెడుతున్నాడు అనమాట. వీటి దెబ్బకి ఆ పురుగులు రాలిపోతాయి, కొన్ని చనిపోతాయి, ఏదో ఒకటి జరుగుతుంది.
ఇవి ఆడే పేడ పెట్టిందమ్మా. ఇవి ఆడ పేడ పెట్టలేదు, అట్లే పెడదా ఉంటాను కదా.
ఇట్లా పెట్టినప్పుడు ఒకవేళ మందు పెట్టినాక బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. సో స్టాప్ అవ్వాలి అంటే పేడ పెట్టండి, ఒకవేళ లేదు అంటే చమురు ఉంటుంది కదా, సో ఆ చమురు మొత్తం ఆ గాయం చుట్టూరా గాయం మీద మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలన్నమాట.
పెట్టిందిలే కదా. లేదు నాకోదులే.
అట్లా స్ప్రెడ్ చేస్తే మళ్ళీ ఈగ వచ్చి ఎగ్స్ పెట్టుకోకుండా ఉంటుందన్నమాట, స్మెల్ రాదు.
చాలా ఘోరంగా. కానీ ముందుసారి దీనికి ఇట్లా పురుగులు పడినప్పుడు స్మెల్ వచ్చింది, ఏదో ఒక రకమైన బ్యాడ్ స్మెల్.
బా ఎప్పుడు మామా ఇడిసిపెట్టినాను, అది కర్రీ సుక్కలు చూపించింది నాకు.
కానీ ఇప్పుడు రాలేదు. అట్లా రాకపోవడం వల్ల మేము కనుక్కోలేకపోయినాం.
ఇంటికాడే ఉరికూరికి పెట్టింది అట్లే. ఇసిపెట్టు మామా,
అయినా చిన్నగుండే గాయం నిజంగా చాలా పెద్దగా అయింది. ఒకవేళ చూసుకోకుంటే ఇంక సగం బొక్క పడేదేమో ముక్కుకి.
ఇది ఆడన్న పెట్టు మళ్ళీ రేపు అట్లా ఇట్లే పెడదాం, ఈడే ఆడన్న.
నిజంగానే అది డబల్కి డబల్ డబల్కి డబల్ అవుతూనే ఉంటుంది కానీ తగ్గదన్నమాట.
అది గుడ్డులో పడితే దీనికి సంధ్యకాలం ఐదు గంటలప్పుడు చూడాల గాయం
మామూలుగా టాప్ కేర్ అని ఒక స్ప్రే దొరుకుతుంది.
ఏమట్లా
అది మామూలుగా ఎందుకు యూజ్ అవుతుందంటే ఉన్న గాయం మీద మళ్ళీ పురుగులు రాకుండా, అదే ఎగ్ ఈగొచ్చి ఎగ్స్ పెట్టుకోకుండా ఎగ్స్ పురుగులు కాకుండా ఉంటుందన్నమాట.
ఇప్పుడు పెట్టినాను చూడే, అట్లా గుడ్డు పెట్టేది, దాన్ని పీకెత్తే అయిపోయా, ఇంకేం కాదు, సన్న గాయం కాదు. మన తరపులో అట్టే పడేది, చూసుకోకపోతే తినేస్తాయి.
అంతే, అట్లున్నా కూడా ఇంకా క్యూర్ అయిపోతుంది అనేసి.
అందుకని పిల్లలు బాగా చూడాలి.
కానీ ఇంత ఘోరంగా అయిపోయాక ఆ టాప్ కేర్ పనిచేయదన్నమాట. మాకు ఇట్లా చేయమని చెప్పింది ఒక డాక్టర్ అనమాట, మా ఊర్లోకి వస్తాడు.
బాగున్నా లేవు.
సో ఆయన చెప్పినాడు, పశువుల డాక్టర్, ఇట్లా చేయండి అని. సో అట్లా చేసినాం. ఎప్పుడు దీనికి గాయాలు జరుగుతూనే ఉంటాయి. ఇది పుట్టి ఇప్పుడు ఫోర్త్ ఇయర్ రన్నింగ్ అవుతుంది. ఇవాళ నాలుగు సార్లు ముక్కుకి పురుగులు పడినాయి ఆ మోగుతాడు వల్లే. దీనికి ఎందుకో మోగుతాళ్ళే అచ్చు రావట్లేదు, కానీ మోగుతాడు లేదనుకో ఇంకంతే, ఇది అసలు మన మాటే వినదు. నార్మల్గానే మోగుతాడు కుట్టినా కూడా అది విందు. చాలా ఘోర, అసలు ఇద్దరు ముగ్గురిని లాక్కొని పోతుంది అనమాట, అట్లా ఉంటుంది అది దాంతో. కనీసం నేను వాటి పక్కన ఉండకుండా కొంచెం పక్కకు పోయినాను అనుకో, ఇంకా ఏ నీళ్ళు తాగడానికో లేదా ఈ చెట్టు కిందకు అట్లా పోదామనిపించినా కూడా అట్లా పోతే ఇంకంతే, దొరకవు. ఆ మూల నుంచి ఈ మూలకి అట్లనే వెళ్ళిపోతాయి. సో మమ్మల్ని ఒక్కదాన్నే ఉంటారు అది ఇది అంటుంటారు అనమాట, ఆవుల కాడ పోతుంటావు ఎట్లా పోతావు భయం కదా అనేసి. సో నేను మిడిల్లో ఉంటే ఆ కార్నర్లో మా మామ, ఈ కార్నర్లో మొత్తానికి గొర్రెల చుట్టూరునే ఉంటారు. సో ఏం భయం అనిపించదు నాకైతే. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వాల. అండ్ ఇంకోటి మీతో విషయం షేర్ చేసుకోవాలి. ఆల్రెడీ చెప్పినాను లేదు నాకు గుర్తులేదు, కానీ చెప్దాం అనుకుంటున్నా. మామూలుగా మా అత్తయ్య మామయ్య వాళ్ళు సొంతూరు కోడేహన్ల కాదు, చింతలపల్లి అనమాట. అప్పుడు కడగ పోయినప్పుడు ఇక్కడే ఉన్నారనమాట. గొర్రెలు ఇక్కడే వచ్చి సంథింగ్ దానికి ఒక స్టోరీ ఉంది. అయితే ఇక్కడే ఉండి కోడేకన్లో ఉండి చింతలపల్లిలో చెనక్కాయ వేసినారంట. చెనక్కాయ వేసింటే మా అత్త మా అమ్మ వాళ్ళు మూడు రోజులకు నాలుగు రోజులకు పొడి కొట్టుకుని పోయినారంట, బియ్యం తీసుకొని అక్కడే వండుకోవచ్చులే అనేసి. అయితే అక్కడ వెళ్ళినాక బియ్యం వండుకున్నారు, తిన్నారు. అది త్రీ డేస్కి కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే వేసుకొని రాలి ఇంకా చెనక్కట్టు బీకేది. సో ఇంకా నైట్ లేదు ఫుడ్డు, మార్నింగ్కి ఏం లేదు, అట్లనే వస్తూ ఉన్నారనమాట. వస్తూ ఉంటే మధ్యలో తాటి చెట్లు తాటికల్లో ఈత ఈతకల్లో ఉండేదంట. సో దాన్ని తాగేసి వచ్చేసినారంట.
ఏయ్
అట్లే బండి వస్తా వస్తానే బండి పోతా ఉంటుంది, ఇంకా అట్లనే నిలుపుకుంటే ఎట్లా బా అనేసి తాగేసి మళ్ళీ ఆ బండితో పాటు మళ్ళీ బా బండి ఎదుర్కోవాలి కదా, సో అట్లా ఉరుక్కుంటూ పోయి అట్లా చేసినారనమాట. సో వాళ్ళ కష్టాలు విన్నాక, వాళ్ళు పడే కష్టాలు చూశాక నాకు నేను పడే కష్టం ఎంత అని నాకు ఖచ్చితంగా అనిపిస్తూనే ఉంటుంది డైలీ.
ఏయ్
సో ఎప్పుడైనా వీక్గా ఉన్నా కొంచెం ఏం చేద్దాంలే అని లేజీగా నేను వన్స్ ఎప్పుడైనా ఫీల్ అయినా నేను రిమెంబర్ చేసుకుంటూ ఉంటాను అనమాట.
హేయ్.
అండ్ చూడండి దాని పురుగులు ఎట్లున్నాయో కదులుతూ ఉన్నాయి. సో అసహించుకోవచ్చు స్టార్టింగ్లో ఎవరైనా ఇట్లనే అనుకుంటారు, కానీ ఒకవేళ మనం దీన్ని చూడలేదనుకో మనం ఈ ఆవునే నష్టపోతామన్నమాట. దాని కాడికి ఇది పెద్దదేం కాదు. ఇట్లా ఆవులు గొర్రెలు ఉన్నాక మనం చూసుకోక తప్పదు. సమ్టైమ్స్ మనకైతే పడుండవు కానీ ఏవైనా కావచ్చు, మనం పెంచుకునే కుక్కలు పడతాయి, పిల్లులు పడతాయి, ఏదైనా గాయం అయితే మనం కొంచెం పట్టించుకోకుంటే సో చూసుకోక తప్పదు కదా. వాటి మీద ప్రేమ మనకు అసహ్యాన్ని తెప్పిదన్నమాట. సో అది ఇందాక చూపించినాను కదా, ఆ పురుగు చూడండి ఎంత పెద్దగా ఉందో. పాపం అసలు చాలా ఘోరంగా బాధపడింది అనమాట. నాకు సెకండ్ డే ఎట్లా చూసినానంటే దాని కళ్ళలో నీళ్ళు కారుతుండే అనమాట. ఎందుకు ఇదేమన్నా ఏడుస్తుందా అనేస్తే మళ్ళీ గుర్తొచ్చింది అదే. అండ్ ఇప్పుడు చూపిస్తున్న సప్ మొత్తము ఆల్రెడీ కట్ చేసిందే. కట్ చేసిన దానికి మళ్ళీ బాగా వర్షాలు పడినాయి కాబట్టి అట్లా వచ్చింది. సో దీన్ని ఆవులు తింటే నామ ఎక్కుతాయి, అందుకే దీన్ని కార్నర్లో ఉండి మేపుతా ఉన్నా అనమాట. ఒకటో రెండో తింటే ఏం కాదు, అట్లనే అంతా మేసినాయనుకో నామెక్కి చనిపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో అది కొంచెం బాగా ఇంకా కొంచెం పెద్దగా అయితే దాన్ని మనం కట్ చేసి ఎండబెట్టి ఎండబెట్టినాక వాటికి పెట్టేయచ్చు, అప్పుడు ఏం కాదనమాట. సో పచ్చిగా ఉన్నప్పుడే తినకూడదంట. ఇంక ఇంటికి వస్తానే వాడికి కడుగు నీళ్ళు స్టాక్గా ఉండాలన్నమాట. ట్రబ్ నిండా పెట్టి ఇంకో బకెట్లో పెడితే మొత్తం ఈ రెండు ఆవులు కలిసి ఫుల్గా తాగేస్తాయి. ఇంకా అన్నం ఎన్నో పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే మా దూడగా అవి మంచినీళ్ళు తక్కువ అనమాట. దూడ కూడా తాగేది చిన్నది. ఫస్ట్ ఈ నల్లావే తాగాలన్నమాట. ఈ నల్లా విసిపెడితే ఆ ఎర్ర తాగల. అది దీన్ని ఎప్పుడు అంతే కొట్లాడడం అది ఇదనే ఉంటాయి. అండ్ జొన్నలు ఎత్తుకుపోతుంది అనమాట మా అత్త, జొన్న వేద్దాం.